Myself, Doctor T V S Reddy. I am a general surgeon. Shri Tallapaka Annamacharya గారు శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ రచించిన వేలాది కీర్తనల్లో ఒక కీర్తనలో హ్యూమన్ లైఫ్ని లైట్గా టచ్ చేస్తూ రచించారు. Now I'm going to sing that song. <clears throat> బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా ఓ భళ తందనానా. బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. కందువకు హీనాధికములిందు లేదు, అందరికి శ్రీహరే అంతరాత్మ. కందువకు హీనాధికములిందు లేదు, అందరికి శ్రీహరే అంతరాత్మ. హరే అంతరాత్మ శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతుకులమింతానొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతుకులమింతానొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. హరే అంతరాత్మ శ్రీహరే అంతరాత్మ. తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా ఓ బల తందనానా. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియు ఒకటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియు ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే.
తందనానాహి తందనానా పురే తందనానా బలా తందనానా ఓ బలా తందనానా. అనుగు దేవతలకును అలకామ సుఖమొకటే, ఘనకీట పశువులకు కామ సుఖము ఒకటే. అనుగు దేవతలకును అలకామ సుఖమొకటే, ఘనకీట పశువులకు కామ సుఖము ఒకటే. దినమహోరాత్రములు తెగిదనార్జునకొకటే, వనరా నిరుపేదకును ఒక్కటే అవియు. దినమహోరాత్రములు తెగిధనార్జునకొకటే, వనరా నిరుపేదకును ఒక్కటే అవియు. తందనానాహి తందనానా పురే తందనానా బలా తందనానా ఓ బలా తందనానా. కొరలి శిష్టాన్నములు గొనునాకలొకటే, తిరుగు దుష్టాన్నములు తినునాకలొకటే. కొరలి శిష్టాన్నములు గొనునాకలొకటే, తిరుగు దుష్టాన్నములు తినునాకలొకటే. పరగా దుర్గంధములపై వాయువునొకటే, వరుస పరిమళముపై వాయువునొకటే. పరగా దుర్గంధములపై వాయువునొకటే, వరుస పరిమళముపై వాయువునొకటే. తందనానాహే తందనానా పురే తందనానా బలా తందనానా ఓ బలా తందనానా. కడగి ఏనుగు మీద గాయు ఎండొకటే, పుడమి శునకము మీద బొలయు ఎండొకటే. కడగి ఏనుగు మీద గాయు ఎండొకటే, పుడమి శునకము మీద బొలయు ఎండొకటే. కడు పుణ్యులను పాపకర్ములను సరిగావ జడియు శ్రీ వెంకటేశ్వరునామమొకటే. గడు పుణ్యులను పాపకర్ములను సరిగావ జడియు శ్రీ వెంకటేశ్వరునామమొకటే. వెంకటేశునామమొకటే, శ్రీ వెంకటేశునామమొకటే. తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనానా ఓ బళ తందనానా. Thank you.